సెప్టెంబరు 5ని భారతదేశం అంతా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. బాపూజీ చెప్పారు, ఎవరైతే తన ఉపాధ్యాయుని మరియు గురువును గౌరవిస్తారో వారిని ప్రపంచం గౌరవిస్తుంది అని. ఎలా అయితే మహాత్మా గాంధీ చేశారో అదే విధంగా. రండి, శ్రీ ఆసారాం బాపూజీ గారి నుండి మొత్తం కథను తెలుసుకుందాం. మహాత్మా గాంధీ రాజకోట వేదికపై ప్రసంగాలు చేస్తున్న నాయకుల మధ్య కూర్చున్నారు. సూత్రధారి మహాత్మా గాంధీ గారు. మరియు అక్కడ గుంపుగా చాలామంది వచ్చారు. అయితే ఒక పెద్దాయనను మాత్రం పదే పదే చూస్తున్నారు. గుర్తొచ్చింది ఆయనకి గురువుగారు అని. స్కూల్లో బోధించడానికి వచ్చేవారు. గాంధీగారు వేదిక నుంచి వెళ్లి గురువుగారి దగ్గర కూర్చున్నారు. మాట్లాడారు, ఎలా ఉన్నారు, కుటుంబం ఎలా ఉంది, అవి ఇవి. అప్పుడు ఆ ముసలి మాస్టార్ అన్నారు, నువ్వు వెళ్ళు గాంధీ బాపు, ఉపన్యాసాన్ని ఇవ్వు అన్నారు. లేదు లేదు, మీరు కింద కూర్చుని నేను పైన కూర్చుని, లేదు లేదు, నేను మీ దగ్గరే కూర్చుంటాను, ఇదంతా జరుగుతూ ఉంటుంది, నేను చూస్తూ ఉంటాను. ప్రసంగం ముగిసిన తర్వాత గాంధీగారు ఆయనకి నమస్కరించారు. అప్పుడు ఆ ముసలి మాస్టారి హృదయం ఎంతో పరవశించిపోయింది. నేను చదువు చెప్పిన మాస్టారినే, కానీ నువ్వు భగవంతుని దీక్ష ఇచ్చిన గురువుగారిలాగా ఒక గురువునైన నాకు ఎంతో గౌరవాన్ని ఇచ్చావు. అయితే గాంధీ, నువ్వు కూడా మహాత్ముడు అవుతావు. మహాత్మా గాంధీ గారు ఆశీర్వాదాన్ని తీసుకున్నారు గురువుగారి దగ్గర. చదువు చెప్పే మాస్టారు గురువు రూపంలో గౌరవింపబడితే మరి ఎవరైతే భగవంతుని దీక్ష ఇస్తారు, భగవంతుని సత్సంగం వినిపిస్తారో వాళ్ళకి ఈ గౌరవం 1,00,000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. పిల్లవాడు తల్లి దగ్గర ఉన్నప్పుడు అంతగా గొప్పవాడు కాలేడు. ఎందుకంటే అమ్మ గారం చేస్తుంది, ఏం పర్వాలేదు వీడు పిల్లవాడు పిల్లవాడు అని. అమ్మ దగ్గర 10% అభివృద్ధి ఉంటుంది. కానీ తండ్రి దగ్గర సన్నిహితంగా ఉంటే పిల్లవాడికి 25% అభివృద్ధి ఉంటుంది. అదే పాఠశాలలో మాస్టారుతో సన్నిహితంగా ఉంటే ఆ అభివృద్ధి 50% ఉంటుంది. ఏదైనా గురుకులంలో ఉంటే గనక అమ్మా నాన్నలతో మాటలు ఉండవు. అప్పుడు వేరే వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు గారం కూడా చేయరు. క్రమశిక్షణతో ఉండే పిల్లాడికి అభివృద్ధి 80%, 90% వరకు ఉంటుంది. కానీ ఆ గురువు జ్ఞాని మహాపురుషుడు అయిన సందర్భంలో ఆ పిల్లవాడికి వచ్చే అభివృద్ధి 1000 రెట్లు ఉంటుంది. నాకు కోటి రెట్లు అభివృద్ధి వచ్చింది కదా, నేను గురువుగారి ఆజ్ఞ పాటించి గురువుగారి దగ్గర ఉన్నాను, నాకు కోటి రెట్లు అభివృద్ధి జరిగింది. అందుకే ఆత్మజ్ఞాని గురువు పాదాల వద్ద ఉండేవాడికి ఎంత అభివృద్ధి ఉంటుందంటే 10%, 20%, 100%, 200% ఇలా ఎంత అభివృద్ధి ఉంటుందనే దానికి లెక్కే లేదు.